అందరికీ నమస్కారం. ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణిస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ కావేరీ బస్ శుక్రవారం తెల్లారుజామున ఫైర్ యాక్సిడెంట్కి గురైందో ఇరవై మందికి పైగా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది క్షతగాత్రులు అయినారు. ముందుగా చనిపోయిన వారి ప్రతి ఒక్కరి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళు తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే ఇందులో నాదొక చిన్న విజ్ఞప్తి. ఏదైతే ఈ యొక్క ప్రైవేట్ యాజమాన్యంతో నడిచేటువంటి బస్సెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి మీద ఒక ప్రత్యేక కమిటీని తీసుకొచ్చి, అంటే ఒక సమస్య జరిగిన తర్వాత అయ్యో అనుకునే కంటే ఆ సమస్య రాకుండా ఒక ప్రివెంటివ్గానే అసలు ఆ బస్సెస్, ప్రైవేట్ బస్సెస్ ఫిట్నెస్ ఎలా ఉంది, వాటి ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఎలా ఉన్నాయి, ఆ బస్సు ఒక రోడ్డు మీద తిరగడానికి ఫిట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా మానిటర్ చేయడానికి ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని ప్రభుత్వాలకి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. సో దయచేసి ప్రభుత్వాలకి నేను విన్నవించుకుంటుంది ఒకటే, సమస్య జరిగే ముందు ప్రివెంటివ్ చేసి ఆ బస్సెస్ అన్నింటినీ ఫిట్గా ఉంటేనే రోడ్డు మీద వదులుదాం, లేదంటే వాటిని అక్కడే ఆపేద్దాం. దాని ద్వారా ఎంతో మందిని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. దయచేసి నేను విన్నవించుకుంటున్న దాన్ని స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా క్షతగాత్రులందరూ కూడా తొందరగా కోలుకోవాలని, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి ఇంకొకసారి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ నమస్కారం.